Hi viewers, welcome to our channel. September నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీద దృష్టి పెట్టనున్నారా? అసలు పార్టీ ఏ స్థాయిలో ఉంది, దాన్ని ఏ స్థాయిలో తీసుకువెళ్ళడానికి ఆయన ప్రణాళికలు రచిస్తున్నారు అనేది ఇప్పుడు చాలా కీలకమైన అంశం. ఎందుకనంటే తాజాగా చూసుకుంటే శ్రీకాళహస్తి ఇన్ఛార్జిగా ఉన్న కోట వినుత ఘటన ఏదైతే ఉందో, అంతకుముందు జరిగిన కొన్ని ఘటనలు ఏవైతే ఉన్నాయో, ఇటు కొవ్వూరు నియోజకవర్గానికి చెందిన టీవీ రామారావు మీద సస్పెండే కానీ ఇతరత్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి కీలకంగా చూసుకుంటే కొంతమంది మీద సస్పెండ్ విధించారు, కొంతమందిని బ్లాక్ లిస్ట్లో పెట్టినట్టు, కొంత రాజకీయంగా దూరంగా ఉంచడం జరిగింది. అయితే ఇలా చాలామంది కూడా అంటే గత 5-6 నెలల నుంచి కూడా జనసేన పార్టీలో గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా అసహనంగా ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే స్థానికంగా వాళ్ళకి ఈ కూటమి పొత్తులో పెద్దగా ఇంపార్టెన్స్ రావడం లేదు. వాళ్ళకి ఏదైనా పని ఉంది, ఏదైనా అవసరం ఉందనంటే తెలుగుదేశం నాయకులు ఉన్న చోట అసలు జనసేన నాయకులకు పని కావడం లేదు అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ కార్యకర్తలందరూ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నారు అని చెప్పి మనం అయితే బల్లగుద్దినట్టు చెప్పవచ్చు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సెప్టెంబర్ నుంచి కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీని ఏ విధంగా ఇంకా బలోపేతం చేయాలి, 2029 ఎన్నికలు వచ్చేటప్పటికి జనసేన పార్టీని ముఖ్యంగా కింగ్ మేకర్ ఇప్పుడు ఏదైతే ఉందో కింగ్ అయ్యే అవకాశం వరకు కూడా తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యూహాత్మకమైన రచనలు అయితే తీసుకువెళ్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మొన్న 2024 ఎన్నికల్లో పొత్తు కుదరడం పవన్ కళ్యాణ్ వల్ల, పొత్తులో ఎవరు తగ్గారు, ఎవరు ముఖ్యంగా ఒక అడుగు తగ్గి ఆ పొత్తుని గెలిపించడానికి 100కి 100% కృషి చేశారంటే అది మొట్టమొదటిగా వినిపించే పేరు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ విషయం మనం చెప్పడమే కాదు, తాజాగా రాజకీయాల గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక అంచనా ఉంది, ఒక అవగాహన అయితే ఉంది. అయితే ఇక్కడ రాబోయే 2029 ఎన్నికల నాటికి పవన్ కళ్యాణ్ గారు సెప్టెంబర్ నుంచి పార్టీ మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినట్లయితే రాబోయే 2029 ఎన్నికల నాటికి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్న 21 స్థానాలు కాకుండా ఇంకొక 60 స్థానాల మీద ఆయన జనసేన పొట్టు ఎక్కడెక్కడ ఉంది, అక్కడ జనసేనకు ఓట్ బ్యాంక్ ఎలా ఉంది, అక్కడ జనసేనకి ఎంతమంది పాజిటివ్గా ఉన్నారు, ఎంతమంది నెగిటివ్గా ఉన్నారని చెప్పి ఆల్రెడీ సర్వేలు అయితే చేయించుకోవడం జరిగింది. ఆ 60 నియోజకవర్గాలు అంటే ఇప్పుడున్న 21 నియోజకవర్గాలు కాకుండా ఇంకొక 60 నియోజకవర్గాలకు పైగా జనసేన దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్త పర్యటనలు కూడా ఉండడం జరుగుద్ది. అంతేకాకుండా నియోజకవర్గాలకి చాలా నియోజకవర్గాల్లో కూడా జనసేనకి ఇన్ఛార్జ్ క్యాండిడేట్లు లేరు, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు లేరు. ఇలా రాజకీయంగా అక్కడ ఎదగడానికి, రాజకీయంగా కొత్త వ్యక్తులను తయారు చేయడానికి ప్రతి వ్యక్తిని కూడా ముందుకు తీసుకొస్తూ రాబోయే రోజుల్లో జనసేన బలం ఏంటనేది చూపించడానికి పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడెందుకు పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఉంటున్నారు, ఇప్పుడెందుకు పవన్ కళ్యాణ్ గారు కొంత రాజకీయాల్లో కనబడడం లేదని చెప్పి చాలా మంది కూడా కొన్ని డౌట్స్ అయితే రేజ్ చేస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒప్పుకున్న హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా కీలకంగా మారాయి. ఆల్రెడీ ఇప్పటికే కూడా హరిహర వీరమల్లు సినిమా అనేది పూర్తయిపోయింది. రేపో మాపో సినిమా అయితే రిలీజ్ కానుంది. ఇంకా ఓజీలో చాలా తక్కువ పర్సెంటేజ్, ఇంకొక 5% ఎంతో ఆయన వాటా షూటింగ్ అయితే ఉంది అని చెప్పి మనకైతే తెలుస్తుంది. అండ్ మెయిన్గా ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అనేది ఇప్పుడు వరకు కూడా అసలు షూటింగే స్టార్ట్ చేయలేదు, చాలా రోజుల వరకు డిలే అయిపోయింది. ఈ మధ్యనే రీసెంట్గా ఆ సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. అయితే ఈ 2-3 నెలలు కంటిన్యూగా పవన్ కళ్యాణ్ గారి సీన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కంటిన్యూగా సెప్టెంబర్ చివరాఖరులోపు లేదంటే సెప్టెంబర్ రెండో వారానికి ఈ ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అయితే పూర్తి స్థాయిలో పూర్తవడం జరుగుద్ది. ఆ తర్వాత సినిమా రిలీజ్ అయితే అవుతుంది. అయితే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో అయితే కంటిన్యూగా రెగ్యులర్గా పాల్గొనడం జరుగుతుంది. అక్కడ షూటింగ్ ఉన్నప్పుడు షూటింగ్ వెళ్ళడం జరుగుతుంది, ఇటు రాజకీయం ఉన్నప్పుడు రాజకీయం వెళ్ళడం జరుగుతుంది, ఇంకొకడ అభివృద్ధి పనులు ఉంటే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఆయన ఎక్కడున్నా కానీ పనులు మాత్రం ఆగడం లేదని మనం అయితే బల్లగుద్దినట్టు చెప్పవచ్చు. ఈ 3 సినిమాలు పూర్తిగా కూడా రిలీజ్ అయిపోయేటప్పటికి పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా కూడా ఇంకా ఖాళీ అయిపోతారు. ఇంకా రాబోయే రోజుల్లో 99% ఆయన అయితే మాత్రం సినిమాలు చేయరు అనేది అయితే మాత్రం అందరికీ తెలిసిన విషయమే. కానీ 2029 నాటికి జనసేన పార్టీని దాదాపుగా ఇప్పుడున్న 20 నియోజకవర్గాలు కాకుండా ఇంకొక 60 నియోజకవర్గాలు కలుపుకొని 80 నియోజకవర్గాలకు పైగా జనసేనని బలోపేతం చేయడానికి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నాయకుల్ని, నియోజకవర్గ స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయి నాయకుల్ని, రాష్ట్ర స్థాయి నాయకుల్ని ప్రతి ఒక్కరిని కూడా జనసేన కేడర్ని బలోపేతం చేయడానికి, నాయకుల్ని పెంచడానికి, నాయకుల్లో ఉత్సాహాన్ని పెంచడానికి, పార్టీని బలోపేతం చేయడానికి అయితే పవన్ కళ్యాణ్ గారు పెద్ద వ్యూహాత్మకమైన రచనలు అయితే వేయడం జరుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ అనేది సెప్టెంబర్ రెండో వారం నుంచి మొదలవుతుందని చెప్పి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే 2029 ఎన్నికల నాటికి జనసేన ప్రభంజనం అనేది మూడింతలు పెరిగే విధంగా ఆయన అయితే చర్యలు తీసుకోబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఈసారి నుంచి పవన్ కళ్యాణ్ మార్కు పరిపాలన అంటే ఏంటో ఈ ఏడాదిలో చూశారు. ఇక్కడి నుంచి రాజకీయం అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో, పార్టీని డెవలప్ చేయడం అంటే ఏంటో, కార్యకర్తలకి భరోసా ఇవ్వడం అంటే ఏంటో కూడా చూపించే విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే అడుగులు వేస్తున్నారని చెప్పి మనం అయితే చాలా గట్టిగా చెప్పవచ్చు.